Hello, welcome to our channel. Garam garam bagara khana preparation చూసేద్దామా మరి? బగార్ ఖానా ఈరోజు సూపర్గా టేస్ట్ కుదిరిందండి. చాలా చాలా బాగుంది. మా మేడం మా సార్ వాళ్ళైతే బాగా లాగిచ్చేస్తున్నారు. మరి మీరు తినాలంటే రెసిపీ చూసేయాలి కదా. వెళ్ళిపోదామా రెసిపీలోకి? మీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను మీకు ఇంగ్రీడియంట్స్ చేస్తూ చెప్తానండి. చూస్తేనే లాస్ట్ వరకు మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా ఆయిల్ వేసి సుగంధ ద్రవ్యాలన్నీ వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ సన్నగా తరుక్కొని నూనెలో వేయించుకొని తర్వాత మనం ఏం చేస్తున్నామంటే, ఈ రైస్ వచ్చి 4 గ్లాసులు తీసుకున్నానండి. ఇవి మసూరా రైసు 4 గ్లాసులు తీసుకొని నానబెట్టుకున్నాను. ఇవి బాస్మతి రైస్ అండి. మనం ముందుగా నానబెట్టుకోకూడదు, చేసేటప్పుడు మాత్రమే, అంటే బగారా వేసేటప్పుడు మాత్రమే నానబెట్టుకోవాలి, ఎక్కువ నానకూడదండి. నాని అయితే 4 గ్లాసులకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళైతే ఎసురికి తీసుకుంటున్నాను. 4 గ్లాసులు అంటే మసూరా బియ్యంకి 1కి 2 చొప్పున 8 గ్లాసులు. నెక్స్ట్ వచ్చి బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున మొత్తం 10 గ్లాసులు నీళ్ళు అయితే నేను ఎసురికి తీసుకుంటున్నాను. తర్వాత ఈ ఉల్లిపాయలు, కరెంటు పోయిందండి, అందుకనేసి మధ్యలో మీకోసం లైటింగ్ కోసమని ఆ కిటికీ తెరిచి మరి చేస్తున్నానండి. ఎందుకంటే సరిగ్గా రాదు కదా మీకు, లైటింగ్ లేకపోతే ఏం కనపడదు. అందువల్ల ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగేటప్పుడు అల్లము, ఉప్పు వేస్తే మంచి స్మెల్ అయితే బాగుంటుందండి. అల్లం వేసినప్పుడే కొద్దిగా ఉప్పు వేస్తే వేయించేటప్పుడు గుమగుమ అనేసి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత టమాటా వేసేసి బాగా వేయించుకోవాలండి. మనకి ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. కాస్త టైం అయితే పడుతుంది కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత పసుపు, ధనియాల పొడి, కారపొడి వేసుకున్నానండి. ఆ టమాటా గుజ్జు అంతా బాగా దగ్గర పడ్డాక ఈ మసాలా అనేది వేసామంటే బాగా వేగిపోయి మసాలాకు బాగా పడుతుందన్నమాట.
ఒక పేస్ట్ లాగా అయిపోవాలండి, బాగా దగ్గర పడిపోయి. కొద్దిగా కలర్ కోసం అనేసి కేసరి కలర్ పౌడర్ని వాడారండి. ఇది మీకు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వాడవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. మసాలా అంతా బాగా వేయించుకున్న తర్వాత అయితే నేను నీళ్ళు కొలిచి పెట్టుకున్నానండి. మీకు చెప్పాను కదా, ఒక 10 గ్లాసెస్ నీళ్ళు అయితే పట్టాయి. నీళ్ళని వేసేస్తున్నాను. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తున్నాను. బాగా ఉడుకుతున్నప్పుడు మనం బియ్యం వంచి పెట్టేసుకుంటాం. నానబెట్టుకున్న బియ్యంని వంచి పెట్టుకొని ఉండి ఇందులో వేసేయాలండి. ఎసురు కూడా బాగా తెల్లుతూ ఉంది. ఇలాంటప్పుడు మనం బియ్యం వేస్తే బాగా ఉడుకుతాయండి. అన్నం బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం నానబెట్టుకున్న ఆ బియ్యాన్ని అయితే వేసేయాలి. మసూర రైసు ఫస్ట్ వేస్తామండి. తర్వాత బాస్మతి రైస్ వేయాలండి. ఎక్కువ నానకూడదు అనమాట. అందుకనేసి మనం బగారా స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే కడిగి నానపెట్టుకోవాలి. చాలా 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 టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఒకసారి మా బగారా రైస్ని మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా లాస్ట్లో కొద్దిగా వెయిట్ అనేది పెడితే ఆవిరి అనేది పోకుండా మనకి రైస్ అనేది బాగా వస్తుందండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి మా bagara rice. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.